బహుజన జాతుల రేపటి బతుకులు మార్చేవాడు, మార్చేవాడు. బడుగు బలహీన వర్గాల కోసం భగభగ మండే సూర్యుడిలాగా వస్తున్నాడదిగో మన అందరి వాడు, మన అందరి వాడు. ఉదయించే సూర్యుడిలా తెలిసిన శ్రవణన్నకు ఓటు వేద్దాం. కోటు గుర్తు.
రాజకీయ చరిత్ర కలిగిన మనసున్న మహారాజు మన బొంగ సత్యనారాయణ గారు అలియాస్ సతీష్ కుమార్ వంటి రాజకీయ నాయకుణ్ణి, ప్రజా నాయకుణ్ణి, ప్రజా శ్రేయోభిలాషిని ఈ రోజు మనం వదులుకుంటే మన పెద్దాపురం నియోజకవర్గం 15 ఏళ్లు వెనక్కిపోతుంది. ఓటర్ మహాశయులారా, ఒక్కసారి ఆలోచించండి.
బహుజన జాతుల రేపటి బతుకులు మార్చేవాడు, మార్చేవాడు. అదిగదిగో అదిగో చూడు వస్తున్నాడు, బహుజన జాతుల రేపటి బతుకులు మార్చేవాడు. అదిగదిగో అదిగో చూడు వస్తున్నాడు. అల్లకి తొడపాశం పెట్టరా, తొడపాశం పెట్టరా.
మన బొంగ సత్యనారాయణ గారు సత్యనారాయణ
ఎలక్షన్ పోటీ చేస్తున్నాను. కోటు గుర్తు మంది, మర్చిపోకుండా మీ అమూల్యమైన ఓటు వేయాలి.
మనకి చరమగీతం పాడాలంటే, ఈ బాధలు ఇక్కట్లు మన బతుకుల నుంచి తొలగిపోవాలంటే మన
చూడు వస్తున్నాడు.
గోడ కూడా పాడానే గోడ కూడా.
బొంగ సత్యనారాయణ గారికి వేసి మన నియోజకవర్గ అధికారాన్ని వేరే పార్టీ వాళ్ళకి వెళ్లకుండా మనం కాపాడుకో.
మార్చాలని కలగన్నాడు. అత్యున్నతమైన పదవి. బడుగు బలహీన వర్గాల కోసం భగభగ మండే సూర్యుడిలాగా. జై భీమ్రావ్, భారత్ పార్టీకి జై. పుట్టాడు ఎంతో మమకారం, ఎంతో మమకారం. శ్రవణన్నకు ఆదర్శం కాంచీరాం, కాంచీ.
మన కౌలు రైతులకు అండదండగా ఉంటూ మన నియోజకవర్గ చిన్న పెద్ద వ్యాపారస్తులకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు బాసటగా నిలబడి కంటికి రెప్పలా కాపాడి మన బొంగ సత్యనారాయణ గారిని మనం గెలిపించుకుందాం.
మన జాతుల జీవన స్థితినే మార్చాలని కలగన్నాడు. అత్యున్నతమైన
మన నియోజకవర్గ చిన్న పెద్ద వ్యాపారస్తులకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు బాసటగా నిలబడి కంటికి రెప్పల.
కష్టాల్లో పెరిగిన వాడు ప్రజలకు వాడు. అదిగదిగో అదిగో చూడు వస్తున్నాడు, బహుజన పీడన తొలగిస్తాడు. ఈ భారత జెండా బట్టి శత్రువు గుండెలపై గురిపెట్టి, ఈ భారత జెండా బట్టి శత్రువు గుండెలపై గురిపెట్టి, సమతల మమతల రాజ్యం కోసం సమరం నడిపే సైనికుడు. అదిగదిగో అదిగో చూడు.
బాధలు, ఇక్కట్లు మన బ్రతుకుల నుంచి తొలగిపోవాలంటే మన బొంగ సత్యనారాయణ గారిని బలపరుచుకుందాం. తద్వారా మన పిల్లలకు హై లెవెల్లో చదువులు, మన రైతులకు రుణమాఫీలు, ఉచిత
సాధిద్దాము, సాధిద్దాము.
కరెంటు బాసటగా నిలబడి కంటికి
చెప్పరా మనకెందుకు చెప్పరా, వికసించని తామర పనికి రాని పువ్వురా. గుర్తు కోటు పట్టభద్రుడైతే కోటు దర్పానికి గుర్తు.
మనం పిలిచిన వెంటనే పలికే వ్యక్తి, ఎక్కడ అవినీతి నియోజకవర్గ అధికారాన్ని వేరే పార్టీ వాళ్ళకు వెళ్లకుండా మనం కాపాడుకోవలసిన తరుణం వచ్చింది వాటర్ మహాశయులారా. మనమంతా
పదండి పదండి పోదాం జడశ్రావణు నడిచే మార్గం, పదండి పదండి పోదాం జడశ్రావణు మార్చేవాడు. చట్టాలు తెలిసిన వాడు దోపిడి చిట్టాలు వస్తున్నాడు, బహుజన జాతుల రేపటి బతుకులు
వాటర్ మహాశయులారా, మనమంతా కలిసికట్టుగా పోరాడవలసిన సమయం ఏర్పడింది. వాటర్ మహాశయులారా, మన ప్రియతమ నాయకుడు శ్రీ బొంగ సత్యనారాయణ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, ప్రజానాయకుణ్ణి, ప్రజా శ్రేయోభిలాషిని ఈ రోజు మనం వదులుకుంటే మన పెద్దాపురం నియోజకవర్గం 15 ఏళ్ళు వెనక్కిపోతుంది. ఉపాధి చూపించలేని నిరుద్యోగులకు నెలకు 10,000 నిరుద్యోగ భృతి, ఏటా లక్షకు పైగా ఉద్యోగాల కల్పన, 10 లక్షల కాంట్రాక్ట్ కార్మికుల
జాతుల రేపటి బతుకులు మార్చేవాడు, మార్చేవాడు.
ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను. ఉన్న విలువైన ఓటుని వేయాల. అంబేద్కర్ వేసింది కోటు గుర్తు. ఓకేనా?
మనిషికి మీ అమూల్యమైన ఓటు ముద్రలను మన బొంగ సత్యనారాయణ గారికి వేసి మన నియోజకవర్గ అధికారాన్ని వేరే పార్టీ వాళ్ళకు వెళ్లకుండా మనం కాపాడుకోవలసిన తరుణం వచ్చింది అంటారు మహాశయులారా. మనమంతా కలిసికట్టుగా పిల్లలకు హై లెవెల్లో చదువులు, మన రైతులకు రుణమాఫీలు. ఓటర్ మహాశయులారా, మన గుర్తు కోటు, కోటు గుర్తుకే మన ఓటు. ఇల్లు లేని నిరుపేదల అర్బన్ పరిధిలో డబుల్ బెడ్రూమ్, గ్రామీణ ప్రాంతాల్లో 3 BHK గృహాల కల్పన.
భారత్ జెండా బట్టి శత్రువు గుండెలపై గురిపెట్టి, భారత్ జెండా బట్టి శత్రువు గుండెలపై గురిపెట్టి, రేపటి తరాల భవిష్యత్తు కోసం భారత్ జెండెత్తాడు. అదిగదిగో అదిగో చూడు వస్తున్నాడు, బహుజన జాతుల రేపటి బతుకులు.
పిలిచిన వెంటనే పలికే వ్యక్తి, ఎక్కడ అవినీతి జరిగినా, పేదల కంట కన్నీరు ఒలికినా అక్కడకు వచ్చి తగు న్యాయం జరిపేవాడే మన బొంగ సత్యనారాయణ గారు. సుదీర్ఘ
తొడపాశం పెట్టరా, తొడపాశం పెట్టరా, హ్యాండిచ్చే వాళ్ళకి చెయ్యిని విరిసెయ్యరా, చెయ్యిని విరిసెయ్యరా. కరెంటు లేని ఫ్యానులు మనకెందుకు చెప్పరా. అడుగేద్దాము, అడుగేద్దాము అంబేద్కర్. నా చీకటి చీల్చి బడుగు బలహీన వర్గాల కోసం.